Hi friends, welcome back to our channel. పిల్లలు రోజు స్కూల్ నుంచి రాగానే ఐస్ క్రీమ్ ఇప్పి మమ్మీ ఐస్ క్రీమ్ కావాలి అనేసి అడుగుతున్నారు. ఇంకా మా ఇష్యూ అయితే ముందు ముందే ఐస్ క్రీమ్ బండి రాగానే ఇంకా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అనేసి అడుగుతున్నాడు. ఇంకా బండి మీద ఇప్పించింది అంత హెల్తీ కాదు కదా అనేసి ఇంట్లోనే ఐస్ క్రీమ్ అయితే తయారు చేశాను. ముందుగా షూ కొద్దిగా చక్కెరని ఇలా మిక్సీ పట్టి పొడిగా చేసుకున్నాను. చేసుకుని హాఫ్ అన్ అవర్ పాటు సబ్జా గింజలు నానబెట్టుకున్నాను. ముందు షుగర్ పౌడర్ వేసాను, తర్వాత నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసాను, కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసాను. ఇలా వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసి మొత్తం కలిసే విధంగా ఇలా స్పూన్తో కలిపేసాను. ఇలా కలిపిన తర్వాత ఒక నాలుగు గ్లాసులు పెట్టేసి ఇంకా ఇందులోనే ఈ నాలుగు గ్లాసులలో ఇలా పోసేసాను. ఈ నాలుగు గ్లాసులలో ఇంకా నేనైతే స్పూన్లు వేసాను. ఇప్పుడు నేను ఒక నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నాలుగు గంటల తర్వాత తీసి చూస్తే ఇలా ఐస్ అయితే అయింది. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు పోసి ఆ నీళ్ళల్లో ఈ గ్లాస్ పెట్టేస్తే ఈజీగా ఊడి వచ్చేసింది ఐస్ క్రీము. ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.